హాయ్ హలో అండి, ఇవాల్టి బ్లాగ్లో తిరుమల venkateswara swamy గురించి మనకు తెలియని ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మీకు చెబుతానండి. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి అనే ఈ శ్లోకాన్ని తిరుమల కొండలోని ఆనంద నిలయంలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటప్పుడు మనం చెప్పుకోవాలి. అంటే బ్రహ్మాండంలోని వెంకటాచల పుణ్యక్షేత్రాన్ని సరిపోలిన క్షేత్రం మరొకటి లేదు. వెంకటేశ్వరుని సరితూగే దేవతలు అటు భూతకాలంలో గాని ఇటు భవిష్యత్తు కాలంలో గాని లేరని అర్థము. తిరుమల తిరుపతి దేవస్థానము భారతదేశంలోకెల్లా అత్యంత ధనిక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గల ప్రదేశమని మనకందరికీ తెలుసు. సాధారణంగా మనకు తెలియని వాస్తవాల కంటే అంతు చిక్కని రహస్యాలు ఎన్నో తిరుమలగిరిలో దాగి ఉన్నాయి. తిరుమల venkateswara swamy స్వయంభూ సాలగ్రామ శిలగా తొమ్మిది అడుగుల గల ఎత్తుతో ఆపాదమస్తకము ఎన్నో ప్రత్యేకతలకు నిలయము. ఎంత చూసినా తనివి తీరని ఆ ముఖారవిందాన్ని గురించి మీకు తెలియని నిజాలు ఇప్పుడు తెలుసుకుందాము. తిరుమల శ్రీవారి విగ్రహము రాతితో మలచబడి ఉంది. అయినా ఎప్పుడూ సజీవమైన జీవకళతో కనిపించడము విశేషము. స్వామివారి విగ్రహము ఎప్పుడూ hundred and ten degrees of foreign హీట్లో వేడిగా ఉంటుంది. సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఉండడం వలన తిరుమల పరిసరాలన్నీ చల్లగా ఉంటాయి. కానీ స్వామివారి విగ్రహము మాత్రం ఎప్పుడూ ఉష్ణం కారణంగా చెమటలు చిందిస్తుంది. అర్చకులు వాటిని పట్టు వస్త్రాలతో తుడుస్తుంటారు. అర్చకులు ఎన్నిసార్లు దానిని పొడిగా చేద్దామన్నా ప్రయత్నించినా విగ్రహము మళ్ళీ తడిగా మారడము ఇప్పటికీ అంతు చిక్కని నిజము. పవిత్ర స్నాన సమయంలో శ్రీవారి ఆభరణాలు తీసేటప్పుడు అర్చకులు ఈ వేడిని అనుభూతిని చెందుతారు. ఈ విగ్రహము రసాయనాలు కంటే కెమికల్స్కి చెక్కు చెదరలేదు. pacha karpooram ఏదైనా రాతికి పూస్తే ఆ రాయికి కొద్ది కాలంలోనే పగుళ్ళు వస్తుంది. కానీ ఈ శ్రీవారి విగ్రహము నిత్యం pacha karpooram రాస్తున్నా ఏ మాత్రము చెక్కు చెదరకపోవడం ఆశ్చర్యకరం. తిరుమల వెంకటేశ్వరుని నిత్యం అనేక పూలతో పూజిస్తుంటారు. వాటిని పూజారులు గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాతంలో వెనక్కి చూడకుండా వేసేస్తారు. ఆశ్చర్యకరంగా ఆ పూలు తిరుపతికి ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఏర్పేడు అంటే శ్రీకాళహస్తికి వెళ్లే దారిలో కనిపిస్తాయి. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహము ముందుంచే మట్టి దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. స్వామి దర్శనానికి వచ్చే భక్తుల యొక్క నిర్మలమైన హృదయానికి ఇది ప్రతీకగా నిలుస్తుంటాయి. ఆ దీపాలు ఎప్పుడు ఎవరు వెలిగించారో ఈ విషయాలు ఎవరికీ తెలియవు. కొన్ని వేల సంవత్సరాల నుంచి కొండెక్కకుండా వెలుగుతున్న ఈ దీపాలు ఇప్పటికీ స్వామివారి ఎదుట కనిపిస్తాయి. శ్రీవారి విగ్రహం వెనుక నుంచి ఎప్పుడూ సముద్రపు ఘోష వినిపిస్తుందని తెలపడం నమ్మలేని నిజం. స్వామివారి విగ్రహం వెనుక చెవి పెట్టి వింటే ఇది స్పష్టంగా తెలుస్తుంది. కానీ శ్రీవారికి సేవ చేసే అర్చకులు తప్ప సాధారణ భక్తులకు ఈ అవకాశం లభించదు. తిరుమల గర్భగుడిలోని శ్రీవారి విగ్రహము భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ నిజానికి శ్రీవారి విగ్రహము గర్భగుడికి కుడివైపు మూలలో ఉంటుంది. సరిగ్గా గమనిస్తే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. తిరుమల దేవాలయంలో ఆరాధనల కోసం ఉపయోగించే పువ్వులు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికల ఆకులు తదితర ఎన్నో పదార్థాలను తిరుపతికి ట్వంటీ టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఒక రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారు. ఇక్కడ ఉండే గ్రామస్తులు తప్ప ఆ చిన్ని గ్రామం గురించి ఎవరికీ తెలియకపోవడం గమనార్హం. ఇక్కడి ప్రజలు ఎంతో నియమనిష్టలతో ఉంటారు. గర్భగుడిలో ప్రజలకు ప్రకృతి నుంచి అవసరమయ్యే ప్రతి సామాగ్రిని ఇక్కడ నుంచి తీసుకువస్తారు. ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్. ఆ శేషాచల వాసుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.